చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్యమెరుగజాలరటువలెన్ మక్కువతో విని చదువక చక్కగా గ్రంథార్థమెరుగా జాలే రాజనులు. కావున నీవు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడు మీ కొన వెళ్ళ ఇక్కడితో జన్మమెత్తావు సరి తెలియ జాలే రాజనులు. కావున నీవు చాలించి పనులు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకముకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు మనం ఈరోజు 7వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఈ సత్యమైనటువంటి పరిపూర్ణ సిద్ధాంతాన్ని తెలియజేసేటువంటి గ్రంథము యొక్క లక్షణాన్ని వినిపిస్తున్నాను అని శిష్యునకు తెలియజేసి, ఇది విన్నట్లయితే గురుముఖత కన్నట్లయితే దీనిని చక్కగా పఠించినట్లయితే బయలు ఎరగబడుతుంది. ఇక ఈ లేనెరుక అనబడేటువంటిది ఏ సందున అరుదించేందుకు వీలు కాదు. అలాంటి బోధ తెలిపేటువంటిది ఈ గ్రంథం. కావున దీనిని పఠించు అని. ఇక ఇతర శాస్త్రముల జోలి ఏదైతే ఉన్నదో వాటికి మరిగినట్లయితే ఈ మూలము లేని గుర్తు అనబడేటువంటిది ఇక పోదు, ఈ అహం రహితం కాదు అని దృఢం చేసి ఈ కందార్థంలో నాయన శిష్య, చక్కెర మెక్కకలోకులు, చక్కెర మెక్కకలోకులు చక్కెర మాధుర్యమెరుగ చాలా రటువలెన్ మక్కువతో విని చదువక చక్కగా గ్రంథార్థమెరుగా జాలే రాజనులు. కావున నీవు చాలించి పనులు శిష్య. నీవు ఇప్పటి వరకు నీవే కాక అందరూ జనులు కూడా ఈ అష్టాంగ యోగములు అనబడేటువంటి పనులు ఏవైతే ఉన్నావో, ఆ సాధనాలు ఏవైతే ఉన్నావో వాటిలో మమేకమయ్యి ఈ యోగముల చేత, ఈ మంత్రాలయ హఠముల చేత, అదే విధముగా యమ నియమ ప్రాణ ప్రత్యాహార ధ్యాన వీటితో నానా తిప్పలు పడుతున్నారు శిష్య. నీవిక ఆ పనులు ఆపు నాయన. ఎలా అంటే చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్య మెరుగజాలరు. తీపి పదార్థమైనటువంటి చక్కెర ఏదైతే ఉన్నదో దానిని తినకుండా చక్కెర మాధుర్యం ఎలా తెలుస్తుంది శిష్య? చక్కెర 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 అని ఎన్ని మార్లు కాగితము మీద రచించి దాని వైపు చూస్తుంటే ఆ మాధుర్యం తెలుస్తుందా? తద్విధానంగానే దైవము దైవమని కానీ, పరిపూర్ణము పరిపూర్ణము అని కానీ, ఇది లేదు ఇది లేదు అని కానీ తనకై తాను గురుముఖతః తెలియకుండా దానిని అందుకోకుండా అది ఎలాంటిది అలాంటిది అని వల్లెవేస్తూ ఉంటే కుదురుతుందా? దానిని తినినటువంటి వారికి దాని మాధుర్యం తెలుస్తుంది, అంతేకాని చక్కెర తినకుండా దాని మాధుర్యాన్ని జనులు ఎరుగ జాలరు నాయన, అది సాధ్యం కాదు. అటువలెన్ తద్విధానముగానే మక్కువతో విని చదువక, ఏదో వింటున్నాం కదా అనే ఉద్దేశంతో వినేటువంటి వారికి కుదరదు నాయన. ఇది అత్యంత ఆసక్తి, అత్యంత మక్కువతో ఎవరైతే వింటారో, విని ఆ బోధను అందుకుంటారో, అలా గురుదేవులు చెప్పినటువంటి దానిని చక్కగా పఠిస్తారో, అలా లేనట్లయితే ఈ గ్రంథములో, ఈ సద్గ్రంథములో ఉండబడేటువంటిది ఆ గురు గోప్యమైనటువంటిది ఎరుగగలరా సామాన్యులైనటువంటి జనన మరణ భ్రాంతిలో ఉన్న జనులు, రకడా పోకడా కలిగినటువంటి వారికి వారు మక్కువతో విని గురు శరణాగతి నొందకుండా సాధ్యమవుతుందా ఇది? ఈ గ్రంథంలో ఉండబడేటువంటి అత్యంత మర్మమైనటువంటి అత్యంత గోప్యమైనటువంటి విధానం వారు అందగలరా శిష్య? చక్కెర తినకుండా చక్కెర తీపును గురించి మాట్లాడినట్టుగా ఉంటుంది నాయన. దాని మాధుర్యాన్ని ఇతరులకు వివరించినట్లుగానే ఉంటుందే కానీ వాస్తవానికి చక్కెర రుచి తెలియాలంటే చక్కెర తినాలి. తద్విధానంగానే అహంరహిత స్థితిని పొందాలి అంటే అహంరహితులైనటువంటి గురుని శరణు నొంది వారి దగ్గర త్రిప్రసాదములు కొన్నటువంటి వారికైతే ఇది సాధ్యం. కాబట్టి నీవు ఇక చాలించు నీ కర్మలు, నీ జ్ఞానములు, నీ ప్రక్రియలు, నీ యోగములు, నీ సాధనలు అన్నీ ఇక కట్టిపెట్టు. ఎలా అంటే చొక్కా మీ గ్రంథము చూడు మీ కొనవెళ్ళ. ఇది ఎలాంటిది? ఇది చొక్కమైనటువంటిది, నిక్కమైనటువంటిది, నిష్కర్ష అయినటువంటిది ఈ గ్రంథం. అంటే ఎక్కడ కూడా దోషరహితమైనటువంటిది, భేదరహితమైనటువంటిది, లోపరహితమైనటువంటిది, అలాంటి చొక్కమైనటువంటిది మద్గురుదేవుని దయతో నేను నీకు అందజేసినటువంటి శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధని గుణతత్వం ఏదైతే ఉన్నదో అలాంటిది నాయన, అది చొక్కమైనటువంటిది ఇది. అయితే దీన్ని కొనవెళ్ళ చూడుమి. ఏదో ఒక కందార్థాన్ని పట్టుకుని అది నాకు సమస్తము కూడా దానిలోనే ఉన్నదని, ఇక అంతా చూడవలసిన అవసరం లేదని అనేటువంటి మిడిమిడి జ్ఞానపు పలుకులు ఇక కట్టిపెట్టు నాయన. దీన్ని ఆశాంతము గురుముఖత ఎరుగవలసినదే, గురుముఖత దృఢం కావలసినదే, ఆ బోధ ద్వారా దీన్ని పరిపూర్ణ స్థితి నొందవలసినదే, అలా బోధను పఠించవలసినదే. కాని శిష్య, నీకు తెలిసినట్లుగా నేను ఉన్నట్లుగా నాతో కూడినటువంటి అహం పలుకులేవైతే ఉన్నావో అవి కట్టిబెట్టు శిష్య. దీనిని చూడు మీ కొనవెళ్ళ, ఇక్కాడితో జన్మమెత్తావు సరి తెలియదాలేరా జనులు. ఇలా చేసినట్లయితే, ఇలా గురుదయకి పాత్రుడవై గురు సూచన అందుకొని గురు మేల్కలో ఉన్నటువంటి వారికైతే, ఆ ఉనికి కాని ఉనికిలో ఉన్నటువంటి అశరీరులకైతే వారిదనాయన ఈ పద్ధతి. ఇక సరి, ఇక్కడితో జన్మమెత్తవు. ఈ జనన మరణము అనబడేటువంటి దానికి కారణమైనటువంటి బిందువు ఏదైతే ఉన్నదో దానికి ఉండేటువంటి అంకురం, ఆ మొలకెత్తేటువంటి విధానం పోతుంది నాయన. ఇంకక్కడ భ్రాంతి రహితమే శిష్య. ఈ జనన మరణ ప్రవాహం ఏదైతే ఉన్నదో అది ఇంకా అక్కడ అణిగిపోయి ఉన్నది శిష్య, అక్కడ లేదు నాయన. అప్పటి వరకు మాత్రము చక్కెర తినకుండా దాని యొక్క తీపును గురించి వల్లె వేసినట్లుగా ఆ మాటల వల్ల సాధ్యమయ్యేటువంటిది కాదు నాయన. ఇది చప్పుడు లేని బోధ శిష్య. నీ కొరకై నేను చెప్పవలసి వచ్చినది, లేకపోతే గురువుకు చెప్పవలసినటువంటి విధానమే లేదు. ఎందుకని? మాట లేనటువంటి వారు గురుస్వరూపులు. శిష్యుని కొరకై బోధ బోధించవలసి వచ్చినది లేనెరుకగా. ఇక జన్మనెత్తవు, ఇది తెలియదాలేరా నన్ను జనులు, ఇది దీనిని తెలియగలరా? కావున నీవు చాలించి ఇక మిగిలినటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నావో అవి కట్టిపెట్టమని చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎలా అంటే చాలా గోప్యమైనటువంటి విధానం. లోకులైనటువంటి వారు చక్కెరను వారు ఏనాడు కూడా తినకుండా దాని రుచి ఎరుగక దాని మాధుర్యం ఎలా తెలుసుకోగలరు? తద్విధానంగానే ఈ జనులండబడేటువంటి జనన మరణములతో ఉండేటువంటి వారు మక్కువతో దీనిని విని చదవకుండా గ్రంథార్థాన్ని ఎరుగగలరా శిష్య? కావున నీవు ఇక పనులు చాలించు. ఇది ఎలాంటిది? ఇది దోషము లోపము లేనటువంటి చొక్కమైనటువంటిది ఈ బోధ, ఈ గ్రంథం. దీన్ని కొనవెళ్ళా చూడు, చివరి వరకు చూడు, ఇక జన్మ ఎత్తవు. ఇక్కడితో సరి, ఇక నీకు వేరేటువంటి అడవి త్రోవలతో అవసరమే లేదు అని 205వ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.